యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క ఆడియో రికార్డు వింటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. స్థానిక సంఘస్థులైన బిడ్డలకును, ఎంతోమంది విశ్వాసులైన బిడ్డలకును, ఇంకా ఈ యొక్క ఆడియో రికార్డు వింటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ కూడా వీడియోస్ చూస్తున్నారు. మరి వరద కారణంగా మరి చర్చి మొత్తం కూడా పడిపోవడము, కొట్టుకుపోవడం జరిగి ఉన్నది. నిన్నటి కాలమున బల్లారాధన జరిగించబడవలసిన రోజు ఆ విధంగా జరిగించబడి ఉన్నది. చాలా దుఃఖంగా ఉంది. అయినను దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి. మరి మందిరం అంతా కూడా ఆ నీటి ద్వారా కొట్టుకుపోవడము అందరూ కూడా వీడియోస్ చూస్తున్నారు. ఏది ఏమైనా దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన బాధ్యత, భారం మన మీద ఉంది కాబట్టి ఈరోజు సంపూర్ణ రాత్రి కూడిక జరిపించవలసి ఉంది. కాబట్టి మరి దూర ప్రాంతం వాళ్ళు రావటానికి మరి ఈ యొక్క రోడ్లు అన్నీ కూడా మరి ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి దూర ప్రాంతం వారు కుటుంబాలలో ఉండి ప్రార్థన చేసుకునండి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారంతా కూడా గోపాలపురం చర్చి Yehovah Agni Ministry మందిరంలోనికి రాత్రికాల 9 గంటలకి సంపూర్ణ రాత్రి కూడికకి ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాము. ఏది జరిగినా, ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినాను కూడా దేవుని సంతోషపరచాలి, దేవుని స్తుతించాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చబడాలి. ఆయన చిత్తము నెరవేర్చడమే దేవుడు మనకిచ్చిన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు రండి, ప్రార్థనలో పాల్గొనండి, మన యొక్క మందిరం కొరకు ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే త్వరలో మరలా మనము నూతన మందిరాన్ని కట్టించుకున్నట్టు కోసము అందరూ కూడా వ్యక్తిగత ప్రార్థనలోనూ ఈరోజు సంపూర్ణ రాత్రి కూడికలోనూ ప్రార్థన చేయాలని ఒక తల్లిగా కోరుకుంటున్నాను. మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. ఎందుకు అంటే తల్లిదండ్రులుగా చాలా దుఃఖంగా ఉంది. కాబట్టి ఏదేమైనా దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి. మా దుఃఖం అంతా కూడా మా పిల్లల కొరకు. మా పిల్లలు రేపు ఎక్కడ మందిరం లేక వారు ఎలా ఆరాధన చేస్తారనేసి తల్లిదండ్రులుగా మేము కొంత బాధపడ్డాము. కానీ మానవులము కాబట్టి కొంత బాధపడున్నాం. కానీ మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుణ్ణి ఒకటే అడిగాను నేను కూడా, ఎందుకు ఇలా జరిగింది ప్రభా అని ఇప్పటికి కూడా నేను అడగను, అడగలేను, నోటికి కూడా నేను అడగటానికి రాదు. ఒక్కటే అడిగాను ప్రభుని, ప్రభా నీ చిత్తము ఎలా ఉంటే అలా జరిగించెయ్యా అని అడిగాను. మనుషులము కాబట్టి కొద్దిగా దుఃఖముగా అనిపించి డాడీ గారు నేను కూర్చొని కాస్త నిన్నంతా కూడా నేను దుఃఖంతో చాలా బాధపడ్డాము. ఏది ఏమైనా ఒకటే అనుకున్నాము, దేవుడి చిత్తాన్ని మనం నెరవేర్చాలి, ఆయన చిత్తం ఎలా ఉంటే అలా జరిగించబడుతుంది అనేసి మేము అనుకున్నాము. అంతే, నా యొక్క స్థానిక బిడ్డలు ఎంతోమంది వచ్చి ధైర్యంగా ఉండండి మమ్మీ అని చెప్పి ఎంతో ఓదార్చారు నా బిడ్డలు. చాలా మరి వారందరికీ నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు సంపూర్ణ రాత్రి కూడిక గోపాల్పురం చర్చిలో జరిపించబడుతుంది. అందరూ దయచేసి రావాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. God bless you.